ముందుగా మేషరాశి. అధికారుల వలన లాభం. విందు భోజనం చేస్తారు. శుభకార్యాలలో పాల్గొంటారు. మీ జీవితంలో మంచి మార్పులు. దేవాలయాలను దర్శిస్తారు. మీ మాటకు సంఘంలో గౌరవం పెరుగుతుంది. కళారంగంలోని వారికి అభివృద్ధి. ఎరుపు రంగు వస్త్రాలు, సూర్య దేవాలయ దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి వృషభ రాశి. ఉద్యోగాలలో మంచి మార్పు. తల్లిదండ్రులకు ఉన్నత స్థితి. బంగారం, వెండి కొనుగోలు చేస్తారు. వ్యాపారంలో అభివృద్ధి. నూతన విషయాలు తెలుసుకుంటారు. కళారంగంలోని వారికి లాభం. సంఘంలో మంచి పేరు వస్తుంది. తీర్థయాత్రలు చేస్తారు. ఆకుపచ్చ వస్త్రాలు, రాహు స్తోత్రం పఠించడం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి మిథున రాశి. దైవ కార్యాలు నిమిత్తం దానాన్ని ఖర్చు చేస్తారు. విదేశాలలో విజయాన్ని పొందుతారు. మంచి పేరు వస్తుంది. రాజకీయాలలో విజయం. నూతన వస్త్రాలు కొంటారు, ధరిస్తారు. పాత ఇల్లు, పొలాలు వలన లాభం. బంధువుల రాక ఆనందం కలిగిస్తుంది. దుర్గాదేవి ఆలయ దర్శనం, ఎరుపు రంగు వస్త్రాలు ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి కర్కాటక రాశి. అనూహ్యంగా ధనలాభం. శుభకార్యాలలో పాల్గొంటారు. వ్యాపారంలో అభివృద్ధి. కొత్త వారితో జాగ్రత్త. వస్తువులు పోయే అవకాశం ఉన్నది. వృద్ధులు మరియు పెద్దవారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహిస్తారు. ఇంకా మంచి కాలం రాబోతున్నది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, పట్టు వస్త్రాలు ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి సింహరాశి. పదవిలో మార్పు. భర్త భార్య ఆరోగ్య విషయంలో జాగ్రత్త. హాస్పిటల్కి వెళ్ళే అవకాశం ఉన్నది. నూతన విషయాలను తెలుసుకుంటారు. అధికారుల వలన లాభం. వేడి వస్తువులతో జాగ్రత్త. కాళ్లకు దెబ్బలు తగిలే అవకాశం ఉన్నది. పింక్ కలర్ వస్త్రాలు, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి కన్యారాశి. తూర్పు వైపు ప్రయాణాలు చేస్తారు. ఉత్తరం వైపు నుండి వచ్చే వారి వలన లాభం. విదేశీయుల వలన లాభం. కళాకారుల రాక ఆనందం కలిగిస్తుంది. గృహంలో మార్పులు. గృహం, స్థలం కొనే అవకాశం కలదు. అధిక మొత్తంలో ధనం రాగలదు. విష్ణు సహస్రనామం, ఆకుపచ్చ వస్త్రాలు ఈ రాశి వారికి ఉత్తమం.
తదుపరి తులారాశి. అనేక విధాల లాభం వస్తుంది. విందు భోజనం చేస్తారు. విద్యలో రాణిస్తారు. స్థలానికి సంబంధించిన ధనాన్ని ఖర్చు చేస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. శుభకార్యాలలో పాల్గొంటారు. భూముల విషయంలో లాభం వస్తుంది. గృహానికి రిపేర్స్ చేయిస్తారు. ఆదిత్య హృదయం పఠించడం, మహాలక్ష్మి దేవాలయ దర్శనం, ఆకుపచ్చ వస్త్రాలు ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి వృశ్చిక రాశి. సంఘంలో గౌరవం పెరుగుతుంది. అన్ని విధాల బాగుంటుంది. పిల్లల ఆరోగ్య విషయంలో జాగ్రత్త. శుభకార్యాలలో పాల్గొంటారు. గృహంలో మార్పులు, వాహనాలను రిపేర్ చేయిస్తారు. నూతన ప్రదేశాలలో జాగ్రత్త వహించండి. ఎరుపు వస్త్రాలు, గ్రామదేవత దర్శనం ఉత్తమం. తదుపరి ధనస్సు రాశి. వ్యాపారంలో మార్పులు, వాహనాలతో జాగ్రత్త. తల్లి తరపు వారి ఆరోగ్య విషయంలో ఆందోళన చెందుతారు. అధికారుల సహకారం లభిస్తుంది. వ్యాపారంలో అభివృద్ధి, కళారంగంలోని వారికి లాభం, పదవిలో మార్పు, కొంత అశాంతి. రాహు స్తోత్రం, ఆదిత్య హృదయం పఠించడం, ఆకుపచ్చ వస్త్రాలు ధరించడం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి మకర రాశి. ఊహించని ధనం వస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. పిల్లల విషయంలో అభివృద్ధి, భర్త భార్య వలన లాభం, నూతన గృహప్రవేశం, బుద్ధి వికాసం అవుతుంది. బంగారం వెండి కొనే అవకాశం ఉన్నది. ఈశ్వర ఆరాధన, విష్ణు సహస్రనామం, నీలం రంగు వస్త్రాలు ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి కుంభరాశి. అధికారుల సహకారం లభిస్తుంది. కళారంగంలోని వారికి లాభం, సంఘంలో గొప్ప పేరు, కీర్తి పెరుగుతుంది. బంధువులలో ఒకరికి అనారోగ్యం, సోదర సోదరులతో సంతోషంగా ఉంటారు. తూర్పు వైపు నదీ తీరాల వద్ద ప్రయాణం చేస్తారు. నీలం రంగు వస్త్రాలు, ఈశ్వర ఆరాధన ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి మీనరాశి. ధనం వస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. తీర్థయాత్రలు చేస్తారు. పెద్దవారి ఆరోగ్య జాగ్రత్త, ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండాలి. మందులు వాడే అవకాశం ఉన్నది. విదేశీయుల వలన లాభం, సోదరుల జీవితంలో మంచి మార్పు. ఆకుపచ్చ వస్త్రాలు, కుజస్తోత్రం పఠించడం ఈ రాశి వారికి ఉత్తమం. ఇలానే ప్రతి వారం వారఫలాల గురించి తెలుసుకోవడానికి మా సనాతన సంప్రదాయ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.